కొంచెం నూనె చేతికి రాసుకొని లోపల రాసి బోలోట వేసుకోవాలి. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. కొంచెం పెట్టి సోమసూత్రం దిక్కు ఒత్తుకొని మళ్ళీ కొంచెం పెట్టి లింగం ఒత్తుకోవాలి. మళ్ళీ కొంచెం పెట్టి గట్టిగా లోపలికి పోయేంత మట్టి పెట్టి గట్టిగా చేయాలి. నాలుగు సైడ్లో పెట్టుకోవాలి ఇట్లా. ఇవి నాలుగు సైడులు అయినాక ఒక దిక్కు తీయాలి బోలోటి. ఒక గంట అయినాక కొంచెం ఆరుతాయి ఇవి. ఆరినాక కొంచెం ఇది మళ్ళీ క్లీన్ చేస్తే సాఫ్ ఉంటుంది.
ఒక గంట 2 గంటలు ఆరబెట్టుకోవాలి. ఇట్లా ఎట్లా తీసిర్రో యథావిధిగా ఆరబెట్టాలి. లేకుంటే లింగము మీరు డై మీదనే క్లీన్ చేస్తే, ఆ పిన్నుతోటి అదంతా చేస్తే శివుడికి దెబ్బ తాకుతుంది, ఆ లింగం క్లీన్గా ఉండదు, రెండు క్లీన్ కూడా ఉండదు.
కూడా రాదు కదా,
ఒక గంట గంటన్నర తర్వాత క్లీన్ చేస్తే చాలా బాగుంటాయి. అప్పుడు మళ్ళీ తర్వాత ఇప్పుడు ఎట్లా పేర్చుకుంటుర్రో సైడ్లో గోడ పక్కకు ఒక పేపర్ పెట్టుకొని నీట్గా పేర్చి రేపు ఉదయం వచ్చే వరకల్లా ఆరిపోతాయి. హర హర మహాదేవ.